ప్రియమైన సహోదరులారా, కీర్తన గ్రంథం పదకొండో అధ్యాయం రెండో వాక్యం రాయబడిన మాట ఏంటంటే, దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకట్లో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. చాలామంది నీతిమంతులని, ప్రార్థనాపరులని, యథార్థపరులని దుష్టకార్యాలు చేసే ప్రజలు అడుగడుగునా బాధ పెడుతూనే ఉంటా ఉంటారు. వారు వారి బాణము విల్లులో ఉంచి ఇక వేద్దామన్నట్లుగా వారు చూస్తూ ఉంటారు. కీర్తన గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో చూసినట్లయితే, నరులలో నీచవర్తన ప్రబలినప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుతూ ఉంటారు. అంటే ప్రజలలో నీచమైన కార్యాలు, నీచమైన ఆలోచనలు ఎప్పుడైతే ప్రబలుతాయో అలాంటి ప్రజలకు గర్వం వచ్చేస్తుంది. ఆ గర్వం చేత వారు దుష్టులై తిరుగుతూ ఉంటారు, దుష్టకార్యాలు చేస్తూ ఉంటారు అన్నట్లుగా ఈ వాక్య భాగంలో రాయబడింది. కీర్తన తొంభై నాలుగు ఇరవై ఒకటో వాక్యంలో మనం చూసినట్లయితే, దుష్టులు నీతిమంతుల ప్రాణం తీయటకై వారి మీద పడుతూ ఉంటారు, నిర్దోషుల్ని దోషులుగా ఎంచుతూ ఉంటారు. అయితే నిర్దోషుల ప్రాణం తీసేయాలని వారు ప్రయత్నాలు చేస్తారు అన్నట్లుగా వాక్య భాగంలో కనబడుతుంది. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వాక్యంలో, దుష్టులు న్యాయం ఎట్టైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించు వారు సమస్తమును గ్రహిస్తారు. దేవుణ్ణి ఆశ్రయించే ప్రజలు ఏది మంచి ఏది చెడు అనే అవగాహన ఉంటుంది. కానీ దేవుణ్ణి ఆశ్రయించిన ప్రజలకు ఏది మంచి చెడులు అనేది కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేని పరిస్థితుల్లో ఉంటారు. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వాక్యంలో, దుష్టులు గొప్పవారు అయినప్పుడు జనులు దాగియుందురు అని రాయబడింది. దుష్టకార్యాలు చేసే ప్రజలు ఎంత గొప్పగా ఉన్నా కూడా, వారు గొప్పగా దీవెనకరంగా ఉన్నా వారి దీవెన, వారి యొక్క ఆశీర్వాదం ప్రజలందరికీ భయం వేస్తూ ఉంటుంది. వాళ్ళు ఉద్యోగాలు చేసినా, పదవుల్లో ఉన్నా, అధికారంలో ఉన్నా ప్రజలందరూ దాగి ఉంటారు. ఆ దుష్టులు ఏం చేస్తారో, ఎవరి మీద పడతారో అని భయపడతా ఉంటారు. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో చూసినట్లయితే, దుష్టులు గొప్ప వారగునప్పుడు జనులు దాగుకొందురు, వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు అని రాయబడింది. చాలాసార్లు దుష్టకార్యాలు చేసే వారు విర్రవీగుతూ ఉంటారు. ఎప్పటికీ మేము బాగానే ఉంటాము అనుకుంటారు. కానీ ఒక రోజున తప్పకుండా వారు చేసిన దుష్టకార్యాలను బట్టి వారికి ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది.
సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం పదహారో వాక్యంలో చూసినట్లయితే, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూస్తారు అన్నట్లుగా వాక్య భాగంలో కనబడుతుంది. అయితే దేవుడు దుష్టులు మారాలని, దుష్ట ప్రజలు నీతిమంతులుగా మార్చబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వాక్యంలో చూసినట్లయితే, భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. దుష్టకార్యాలు చేసే ప్రతి మనిషి కూడా తన యొక్క దుష్టకార్యాలను విడిచిపెట్టి పరిశుద్ధమైన దేవుని దగ్గరికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే ఆ దుష్టత్వం అంతా తొలగిస్తాడు, వారి పట్ల జాలి పడతాడు, కనికరం చూపిస్తాడు.